నాచగిరి టీవీ న్యూస్ మన నాచగిరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం పలుగు పోచమ్మ ఆలయం వద్ద ఉద్రిక్తత మండలంలోని పలుగు పోచమ్మ దేవస్థానం వద్ద సుమారు డెబ్బై షెడ్లు నిర్మించి కల్లు తినుబండారాలు విక్రయిస్తూ జీవనం సాగిస్తున్న షేర్ ఖాన్ పల్లి గ్రామానికి చెందిన వారు కాగా నిన్న రాత్రి అటవీ శాఖ అధికారులు అక్కడికి వెళ్లి సుమారు ఇరవై షెడ్లు ధ్వంసం చేశారు దీని కారణంగా ఇరవై కుటుంబాలు రోడ్డున పడ్డారు ఈ విషయమై స్థానికులు మాట్లాడుతూ సర్వే నెంబర్ తొంభై తొమ్మిదిలో భూమి కాకుండా గ్రామానికి చెందిన భూమి కూడా ఉందని వాటిని కూల్చడం వల్ల ఇరవై కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి మొత్తం భూమిని జాయింట్ యాక్షన్ కమిటీ వేసి అటవీ శాఖ కాకుండా ఉన్నటువంటి భూమిని నిర్ధారించి పేదలకు న్యాయం చేయాలని పలువురు కోరారు గతంలో అటవీ శాఖ అధికారులు నోటీసులు జారీ చేసిన అప్పటి ఎమ్మెల్యే మదన్ రెడ్డి అటవీ శాఖ అధికారులకు చెప్పిన విషయం గుర్తు చేశారు స్థానిక ప్రజలు హద్మురా మండల్ హక్మిరా మండలంలోని గ్రామం షేర్కాన్పల్లి పలువు దే దేవస్థానం దగ్గర మనకు ఇక్కడ పర్యాటకులు భక్తులు అందరూ ఇక్కడికి వస్తున్నప్పుడు ఇక్కడ ఈ గ్రామస్తులు నైంటీ నైన్ సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో చిన్నగా అంటే వాళ్ళు వచ్చే భక్తులకి పప్పులు ఉప్పులు ఉప్పు అలాంటివి వాళ్ళకి ఇచ్చుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ వేసుకున్న షెడ్లని అర్ధరాత్రి వేళ ఫారెస్ట్ వాళ్ళు మూడు నాలుగు జేసీబీలు తీసుకొచ్చి వాళ్ళని అందరినీ ఆ షెడ్లు మొత్తం గుల్లగొట్టేసి షాపులు షెట్టర్లు అన్నీ ధ్వంసం చేసి వాళ్ళ ఉన్న సామాన్లు అంతా చేసేసి ఈరోజు చిన్నగా వాళ్ళు చిన్నగా చిన్నగా మనం చేసుకునే ఉపాధిని తీసేసి వాళ్ళని రోడ్డుపై తీసుకురావడం జరిగింది ఏదున్నా మనం ఇంతకుముందు కూడా వాళ్ళకి ఫారెస్ట్ వాళ్ళకి మేము చెప్పింది ఏంటి అంటే సర్వే నెంబర్ తొంభై తొమ్మిదిలో ఉన్న భూమి జాయింట్ సర్వే చేసుకొని మీ మీకెంతుందో అది మాకు మా గ్రామానికి సంబంధించిన భూమి మాకు ఈడవాలని కంచె కూడా ఆపడం జరిగింది అప్పుడు ఉన్న అధికారులు మదనటి సర్కారు కూడా మాకు సహకరించి చెప్పడం జరిగింది ఇప్పుడు అర్ధరాత్రి వేళ ఎలాంటి మొన్న నోటీసులు ఇచ్చి మీరు ఖాళీ చేయండి అంటే మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి మీరు ఏదన్నా ఉంటే రండి మాట్లాడదాము అని చెప్పేసి చెప్పిన తర్వాత ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అర్ధరాత్రి వేళ వచ్చి మా షాప్స్ అన్నీ ధ్వంసం చేసి ఈ చి చిన్న వీళ్ళందరినీ కుటుంబం కుటుంబాలు మొత్తం రోడ్ పాలు చేసి వీళ్ళందరినీ మొత్తం ఇప్పుడు ఎక్కడ ఎలాంటి ఆధారం లేకుండా చేసినందుకు ఇది కరెక్ట్ సమస్య కాదు ఏదైనా ఉంటే పరిష్కరించుకుందాం ఇప్పటికైనా మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ మేము సబ్మిట్ చేస్తాం మీకున్న గెజిట్లో ఏముందో మీకు ఎంత రెవెన్యూ రావాలో అనేది మీరు ఫారెస్టర్లు కూడా చేసుకొని మాకు రావాల్సిన భూమిని మాకు రెవెన్యూ అధికారులతో మాది ఇప్పించేసి మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం శీర్కన్పల్లి గ్రామంలో నైంటీ నైన్ నెంబరు పలుకుపోచమ్మ నెంబర్ పలుకుపోచమ్మ గుడి దగ్గర ఉంటుంది ఇంకా మనకు ఫారెస్టర్లో వచ్చి ఇక్కడ వేసుకొని చిన్న చిన్న వ్యాపారులు ఇట్లా టెంపుల్ దగ్గర బిజినెస్గా పెట్టుకొని పట్టుకుంటే వాళ్ళను ఇబ్బందికరంగా చేసి రాత్రి వేళ పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్యలో అట్లా వచ్చి జేసీబీలతోనంతా చెట్లని ఖరాబ్ చేసి వాళ్ళ ఉపాధిని అంతా కోల్పోయేటట్టు చేసేసి అలా రోడ్డు మీద ఇచ్చారు వాళ్ళని వాళ్ళు ఏదో నోటీస్ ఇచ్చారు మా భూమి అని చెప్పేసి వాళ్ళకు అసలాంటిది ఏం లేదు మా దగ్గర పేపర్లు ఉన్నాయి వాళ్ళు ఆల్రెడీ ఒకసారి సార్ జాయింట్ సర్వై అయింది రెవెన్యూ వాళ్ళకు ఫారెస్ట్ వాళ్ళకు అయినప్పుడు కూడా వాళ్ళ నోటీసులు ఇస్తే మేము మా దగ్గర కాయిదాలు ఉన్నాయి మాకు రెవెన్యూకి సంబంధించిన భూమి అని చెప్పేసి మేము చెప్పినా వినకుండా రాత్రి వేళలు వచ్చి ఆ విధంగా ధ్వంసం చేసి వాళ్ళను పొట్ట పొట్టగొట్టే విధంగా ప్రవర్తన చేసిరున్నాయి ఇట్లా ఇవాళ వాళ్ళకు చాలా రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది వాళ్ళకు ఉపాధి కోల్పోయారు కంప్లీట్గా కుటుంబం కుటుంబంలో వాళ్ళు ఇక్కడ బతుకుతారు ఈ విధంగా కష్టం చేసుకొని ఏదో రకంగా ఉపాధి పొందుతున్నారు వాళ్ళని ఇవాళ ఇబ్బంది పెట్టిన పని పనిచేసేసారు ఫారెస్ట్ అధికారులు వాళ్ళను ఇప్పటికైనా కానీ ఆ ఫారెస్ట్ ఎక్కడైతుందో అది దాన్ని చూసుకొని మిగులు భూమి మాది ఉన్నది నైంటీ నైన్ నెంబర్ల ఆ నైంటీ నైన్ నెంబర్ని వాళ్ళు ఫారెస్ట్ అని వాళ్ళు అంటారు రెవెన్యూకి సంబంధించిన భూమి అని మాకు తెలుసు మాకు చిన్నప్పటి నుంచి ఉంది అందులోనే మాకు సర్టిఫికెట్లు ఉన్నాయి అన్ని విధాలు ఉన్నాయి మేము చూపిస్తాం మా దగ్గర కాయిదాలు కూడా ఉన్నాయి అవి చూస్తామని చెప్పేసి అన్నారు రాత్రి వేళలు వచ్చి ఈ విధంగా చేసారు అది ఆ విధంగా కాకుండా దాన్ని ఏ విధంగా వాళ్ళు చేయాలనో అదాన్ని చూసుకొని అధికారికంగా చేసుకుంటే బాగుంటుంది ఇట్లా చేయొద్దు అని చెప్పేసి మమ్మల్ని మన నాచగిరి టీవీ న్యూస్